హాయ్ అండి అందరికీ కూడా, welcome to Teakwood carpenter channel. నేను చేస్తున్న వర్క్ ఏంటంటే చెక్క పగిలిపోయిందనమాట. పగిలిపోయిన దానికి మనం పూర్వకాలం వాడేవారు అనమాట. ఇది జాయింట్ లాకింగ్ సిస్టమ్. దాన్ని ఎలాగంటే ఒక చెక్క తీసుకుని ఆ చెక్కని మళ్ళీ క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా కట్ చేసుకుని అవి ఒక చెక్క ముక్కలు అనమాట. క్రాస్ కట్ చేసుకోవాలి. నేను కట్ చేస్తున్నాను చూసారా, అంటే నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేయొచ్చు, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఒకే దాంట్లో పెద్ద దాంట్లో తీసేస్తున్నాను అనమాట. పెద్ద దాంట్లో ఒక పీస్ కింద తీసేసి మళ్ళీ దాన్ని నేను ఇలాగా తిప్పి కట్ చేస్తాను అనమాట. తిప్పి కట్ చేసి అవి యూస్ చేసి ఇలా పెట్టుకుంటాను ముక్కలు. చూస్తున్నారు కదా, ఇప్పుడు అది ఒక హాఫ్ ఇంచ్ తాల్సరి పెట్టి కట్ చేస్తాను మళ్ళీ నేను దాన్ని ఇలాగా. అయితే ఏంటంటే మనకి ఇక్కడ పెద్ద ప్రికాషన్స్ ఉండవు. మన మిషన్స్ ఏ ఉన్న మిషన్ని జాగ్రత్తగా వాడుకుని చేసుకోవాలి. అవే ఫారెన్ మిషన్లు అయితే భలే ఉంటాయి, ఎటు కావాలంటే అటు క్రాస్ తిప్పుకుని అటు ఇటు కట్ చేసుకోవచ్చు. మనకు అలా ఉండవు, మనకున్న మిషన్లో యూస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అది జాకీ బిగించేసి దగ్గర పెట్టేసాను. మార్కింగ్ చేసుకుంటాను. మార్కింగ్ చేసుకుని ఇప్పుడు రూటర్ పెట్టి కట్ చేయాలన్నమాట. అయితే నేను ఎక్కువ బ్రాండ్ మిషన్లో వాడతాను, బ్రాండ్ బోష్ ఇవి వాడతాను అనమాట. బోష్ కంపెనీ మిషన్లు అంటే ఎందుకు వాడతాను, బ్రాండ్ ఎందుకు వాడతాను అంటే బాగుంటాయి మిషన్లు. కొమ్ముని మనకి కంప్లైంట్ కానీ ఇవి కానీ వచ్చినప్పుడు చాలా బాగా వర్క్ అవుతాయి. అందుకే నేను ఎక్కువ బ్రాండ్ మిషన్ వాడుతాను. వీడియోలు కూడా చాలా మట్టుకి బ్రాండ్ మిషన్లే ఉంటాయి, బ్రాండ్ మిషన్లో వాడతాను అనమాట. కానీ చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను కానీ అసలు రీచ్ ఉండట్లేదు, ఇది ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా చేస్తున్నా. ఇవే వీడియోలు ఫారినర్స్ కానీ ఎవరైనా చేస్తుంటే భలే వచ్చేస్తాయి యూస్. ఇంకా చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను కానీ ఎటువంటి యూస్ కానీ ఉండట్లేదు. అయినా సరే ఇన్స్టాగ్రామ్లో అలా రీల్స్ చేస్తాను. యూట్యూబ్లో పెట్టడానికి నాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు, నేనే తీసుకోవాలి. ఏదో నాకు వచ్చిన రకాల ఎడిటింగ్తో చేసేస్తున్నాను వీడియోస్. చూసి సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఫాలోవర్స్ అన్నీ ఎన్ని వచ్చినా సరే అలాగే అన్ని రకాల పనులు చేసుకుని మళ్ళీ వీడియోలు చేసుకుని నిజంగానే చాలా కష్టపడుతున్నాం. కానీ కొంతమంది భలే సక్సెస్ అయిపోతున్నారు వీడియోల్లోని. అంటే పనిచేసే వాళ్ళు అంటే జనాలకి ఎలాగైనా గమ్మున ఎక్కువలే పనిచేసే వీడియోలు అంటే ఏముంది, తొక్క చెక్కలు నరుగుతున్నాడు ఏం నరుగుతున్నాడు అనిపిస్తుంది, పెద్ద ఏముండదు. అదే ఎంటర్టైన్మెంట్ వీడియోలు అయితే బాగా బాగుంటుంది. కానీ అలాగని చెప్పేసి కష్టపడుతున్నాను అబ్బా. కొంచెం నాకు సబ్స్క్రైబ్ చేసి కొంచెం నాకు ఫాలో చేసి నా ఛానల్ కొంచెం నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గరగా అప్పుడే 5 years అయిపోతుంది. ఈ లోపల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నాకు. రీసెంట్గా మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చి రీసెంట్గా ఆల్రెడీ చెయ్యి మిషన్లో పడిపోయింది.
అయినా సరే అలాగే ఓర్చుకుంటా చేస్తున్నాను. కానీ మీ సపోర్ట్ అయితే కావాలి ఖచ్చితంగా. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను చాలా కష్టపడి వీడియో చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేసి ఫాలో చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలాగే నా ఇన్స్టాగ్రామ్ను కూడా, నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు. అంటే నాకు ఎడిటింగ్ పెద్ద రాదు, ఏదో నాకు వచ్చిన ఎడిటింగ్లో ఏదో నాకు వచ్చింది వీడియో చేసేస్తున్నాను. సో లాస్ట్కి అయితే మనం ఇదైతే చేస్తాం. మొత్తం కప్పులు అవి కట్ చేసేసి అవి గ్రూ కింద కట్ చేసి దాంట్లో పెట్టేసాను అనమాట. బాగా వచ్చింది, స్ట్రాంగ్గానే ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. లాకింగ్ సిస్టమ్ చాలా బాగుంటుంది. ఇది పూర్వకాలం యూజ్ చేసేవారు అనమాట. నాకు తెలిసిన ఎవరు సీనియర్ మేస్త్రి చేస్తే చూసి నేర్చుకున్నాను నేను ఎప్పుడో, ఎప్పుడు కాదు ఇది. Okay, please subscribe and support చేయండి. Please friends, please support friends.